హలో పీపుల్, మీరు ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా పొగిడినట్టే పొగిడి అవమానించారా? లైక్ చాలా బాగుంది డ్రెస్, కానీ నువ్వు అందులో బాగా లావు కనిపిస్తున్నావు అన్నారా? అంటే ఏంటి? అది కాంప్లిమెంట్ ఫామ్లో ఉన్న ఒక ఇన్సల్ట్. జుట్టు చాలా బాగుంది, రంగు ఎప్పటి నుంచి వేస్తున్నావు? చూసారా, ఇది కూడా అంతే, ఇది కూడా ఒక కాంప్లిమెంట్ ఫామ్లో ఉన్న ఇన్సల్ట్ అనమాట. మిమ్మల్ని వాళ్ళు ఏదో అనాలనుకున్నారు, కానీ ఎగ్జాక్ట్గా డైరెక్ట్గా అలా అనలేకపోయారు, అలా అన్నారు. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? లెఫ్ట్ హ్యాండెడ్ కాంప్లిమెంట్ అంటారనమాట. An insult disguised as a compliment. Example ఏంటంటే, she said she liked my hair, but it turned out to be left handed compliment when she asked how long I had been dyeing it. నా హెయిర్ బాగుందని చెప్పింది, కానీ నాకు ఎందుకో అది కాంప్లిమెంట్ ఇచ్చినట్టే ఇచ్చి ఎదవని చేసింది అనిపించింది. ఎందుకంటే నువ్వు ఎప్పటి నుంచి కలర్ వేస్తున్నావు జుట్టుకి అని అడిగింది అనమాట. సో అది నాకు లెఫ్ట్ హ్యాండెడ్ కాంప్లిమెంట్. ఇలా రోజు ఒక ఇడియం నేర్చుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్. ఎవరైనా ఎప్పుడైనా మీకు లెఫ్ట్ హ్యాండెడ్ కాంప్లిమెంట్ ఇస్తే వదిలేసేయండి, వాళ్ళ బుద్ధి అంతే అని పట్టించుకోకండి. ఓకే, అనవసరంగా మీ బ్రెయిన్ పాడు చేసుకోకండి. You are beautiful, you are worthy.